నమస్కారం. కళాభిమానులందరికీ సాదర స్వాగతం. హైదరాబాద్ నగరానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. అలాగే ఇక్కడే కళలకు కూడా అంతే గొప్ప చరిత్ర ఉంది. ఈ రోజు మనం అలాంటి ఒక ప్రతిష్టాత్మకమైన కళా వేడుక గురించి మాట్లాడుకోబోతున్నాం. Hyderabad art society exhibition society సౌజన్యంతో 85వ All India Annual Art Exhibition 2026ను ఘనంగా నిర్వహించింది. ఇది కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న కళాకారుల ప్రతిభకు దర్పణం పట్టే వేదిక. ఈ అద్భుతమైన చిత్రకళా ప్రదర్శన జనవరి 12న ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telangana State Planning Board Vice Chairman Doctor G Chinna Reddy హాజరైన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే exhibition society vice president Shri are Sukesh Reddy, గౌరవ కార్యదర్శి శ్రీ బిఎన్ రాజేశ్వర్లు చీఫ్ గెస్టుగా హాజరయ్యారు. వీరితో పాటు పలువురు ప్రముఖులు అతిథులుగా పాల్గొని కళాకారులను ప్రోత్సహించారు. అయితే ఈ అద్భుత కళాఖండాలకు art gallery exhibition grounds, Nampally, Hyderabad వేదిక అయ్యింది. ఇక ఈ ఎగ్జిబిషన్ ప్రారంభం రోజునే, అంటే ప్రారంభం రోజుతోనే ముగిసిపోదు. కళా ప్రేమికుల కోసం ఫిబ్రవరి 15, 2026 వరకు కొనసాగుతుంది. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఇక్కడ నుంచి అనేక వేల మంది కళా ఉత్సవాన్ని వీక్షించవచ్చు. ఇక 80 ఏళ్లుగా నిర్విరామంగా సాగుతున్న ఈ కళా పయనాల్లో ప్రజలు కూడా భాగస్వాములయ్యారు. కుటుంబ సభ్యులతో, మిత్రులతో కలిసి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లోని ఆర్ట్ గ్యాలరీకి తప్పకుండా ప్రదర్శించండి. కళను ఆస్వాదించండి, కళాకారులను గౌరవించండి.
Thank you exhibition society Rajeswara Rao గారు అండ్ ఎగ్జిబిషన్.
ఇక్కడ చూడండి.
Dry point print kinetic sculpture అంటారు. మూవింగ్ ఆబ్జెక్ట్ మూవ్ అవుతా ఉంటుంది, దాన్ని కినెటిక్ స్కల్ప్చర్ అని పెట్టింది దాని పేరు.
ఇది మన రౌండ్ అబౌట్ ఎక్కడైనా రావాలి ఇప్పుడు.
ఇది కూడా వుడ్ కట్ సేమ్. ఇది ఎచ్చింగ్ ఆల్ ఓవర్ ఇండియా.
మన కేటగిరీ, ఈయన కేటగిరీ.
ఏకలవ్య.
రమణ, ఇది ఏం కాదు, ఏం వినాయకుడు ఉన్నా ఏం కూడా
ఇది అబ్స్ట్రాక్ట్ ల్యాండ్స్కేప్, కొంచెం నీళ్ళు, ఒక కొండ గుట్ట అట్లా మనం ఊహించు.
అంతే అంతే. వినాయకుడు అనుకుంటూ వినాయకుడు లాగా.
అంతే అంతే. ఇక
మనం ఎలా ఊహించుకుంటే అట్లా అంతే.
ఎలా ఊహించుకుంటే అట్లా కనబడుతుంది.
ఓకే. ఇది ఎవరు? నీదేనా?
రాజకీయ
కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ ఇది. నిలబడు. ఏంది కాన్సెప్ట్ ఇది? చెప్తా.
మీరు పిల్లల మార్కెట్ ఉంది మామూలు పిల్లల మార్కెట్.
తిరిగి
నేచర్, ఇండివిజువల్ రెండింటి కాంబినేషన్ ప్రజెంట్ చేస్తారు. దీంట్లో సబ్ ఇండివిజువల్ బేసిస్ ఉంటుంది సార్. నార్మల్గా చూసినప్పుడు ఫ్లోరా, ఫౌనా, ట్రీస్, యానిమల్స్ మనకు కనిపిస్తాయి. తర్వాత డీప్గా అబ్జర్వ్ చేస్తే అన్ని థింగ్స్ ఉంటాయి. మనకు మోస్ట్లీ సెగ్రిగేట్ చేస్తాం, ప్రతి దాన్ని కంపేర్ చేస్తాం. ఈ యానిమల్ గొప్ప, ఇది కాదు అనేది ఇండివిజువల్ తీసుకుంటే ఎందుకంటే అమేజింగ్ థింగ్ చాలా ఉంటాయి. ఇట్లా మనం ఫామ్ రూపంలో బయట తీసినప్పుడు లిమిటెడ్ అవుతుంది.
దీపికా గున్నం సార్ నా పేరు. మండల కూడా సార్. సార్, ఇది హైదరాబాద్ మ్యాప్ రైట్ సైడ్ చార్మినార్.
మధు, నువ్వు వెళ్ళు. మంచిగా ఇట్లా ఏం వెళ్ళు.
మనం హైదరాబాద్లో
మీ
నేను ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు ఆర్గనైజ్ చేసే ఎగ్జిబిషన్కు చాలా సంవత్సరాలు వచ్చా. ఇది 85వ సంవత్సరం అని చెప్తా ఉన్నారు ఎగ్జిబిషన్ సొసైటీ తరఫున ఎగ్జిబిషన్ ఈ కార్యక్రమం జరుగుతూ, అదే మాదిరిగా 84th year ఈ పెయింటింగ్ ఎగ్జిబిషన్ జరుగుతుందనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఈ పెయింటింగ్ ఎగ్జిబిషన్కు లోపలికి వచ్చి చూసినటువంటి ఎప్పుడు కూడా అనుభవం మాకు లేదు. కానీ ఈరోజు ఈ పెయింటింగ్స్ చూస్తూ ఉంటే చాలా గొప్ప కళాఖండాలు ఉన్నాయి. వాళ్ళ మనసులో ఉండేటువంటి ఆలోచనని వారు ఈరోజు ఈ పేపర్ పైన ఆ కళాకృతులను మనందరికీ చూపించే విధంగా పెయింట్ చేయడం జరిగింది. చాలా గొప్పగా ఉన్నాయి. నిజంగా మన హైదరాబాదు కళలకు ప్రసిద్ధి అనేటువంటి మాట మనం వింటూ ఉంటుంది. అదే మాదిరిగా స్కల్ప్టర్ కానీ, పెయింటింగ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా మనం తప్పకుండా మన యంగర్ జనరేషన్కు నేర్పియాలి, ఈ కళను కొనసాగించాలి. ఈరోజు ఈ ఎగ్జిబిషన్ చూస్తే ప్రతి ఒక్కరూ తప్పకుండా మోటివేట్.
నేను ఫ్రమ్ ఏఎల్ఈ స్కూల్.
ఓకే, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు మీరు?
మీ దగ్గర కాంపిటీషన్ అయినప్పుడల్లా నేను పార్టిసిపేట్ అవుతాను. ఎగ్జిబిషన్లో కూడా పాల్గొంటాను. ఇది paper collage medium, without colour, without brush
okay okay okay.
use చేశాను.
ఎంత టైం పట్టింది సార్ ఇది వేయడానికి?
ఇది 5 days.
5 days. Okay. ఇప్పటి వరకు మీకు బెస్ట్ అనిపించిన, బాగా అభినందించిన వాళ్ళు ఎవరు? మీకు మీ పెయింటింగ్ అభినందించిన వాళ్ళు?
నాకు అవార్డ్స్ వస్తుంటాయి రెగ్యులర్గా.
ఓకే ఓకే. ఏ అవార్డు మీకు బాగా ఇష్టమైన వాళ్ళతో తీసుకున్నారు?
నాకు ఏ అవార్డు అయినా పర్వాలేదు, అవార్డు అవార్డే.
Okay okay okay, good good good. ఈరోజు చిన్నారెడ్డి గారు కూడా విజిట్ చేశారు మీ.
చాలా హ్యాపీగా ఉంది, అందరు అప్రిషియేషన్ చేశారు, చాలా బాగుంది.
Okay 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 okay, thank you.
ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇది హైదరాబాద్ మ్యాప్ కి ఒక రైట్ సైడ్ కార్నర్ ఇది. సో ఇక్కడ హైదరాబాద్ మ్యాప్ లో చార్మినార్ ప్లేస్ అయి ఉంటది. ఈ చార్మినార్ నుంచి కంటిన్యూషన్ అన్నమాట ఈ మ్యాప్. అండ్ ఇవి 4 మేజర్ లాంగ్వేజెస్ మనము యూజ్ చేసేవి హైదరాబాద్ లో: ఉర్దూ, ఇంగ్లీష్, తెలుగు, హిందీ. సో ఒక కాన్సెప్ట్ బేస్డ్ హైదరాబాద్ లో డైవర్స్ కల్చర్స్, డైవర్స్ లాంగ్వేజెస్ అన్ని ఉంటాయి అన్నట్టు ఒక కాన్సెప్ట్ బేస్డ్ పెయింటింగ్.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి పెయింటింగ్లో ఉన్నారండి?
నేను పెయింటింగ్ యాక్చువల్గా ఇంట్రెస్ట్తో చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను. బట్ సీరియస్గా అంటే ఒక 3 ఇయర్స్ నుంచి ఇలా వర్క్స్ అది సీరియస్గా చేస్తాను.
ఓకే ఓకే. ఈరోజు ఈ ఆర్ట్ సొసైటీలో ఎన్ని పెయింటింగ్లు వేశారు ఈరోజు?
2 పెయింటింగ్స్.
ఓకే, ఇంకొకటి దేని మీద కాన్సెప్ట్?
ఇంకొకటి మండల ఆర్ట్.
ఓకే
అది మండల ఆర్ట్ ఏంటంటే కామ్నెస్, మెడిటేటివ్ పర్పసెస్ అది కూడా యూజ్ అవుతుంది. అది చేస్తున్నప్పుడు కూడా కామ్నెస్ ఉంటుంది, అది చూస్తున్నా అది కూడా మనకి బుద్ధిజంలో అండ్ మండల ఆర్ట్ని యూజ్ చేస్తారు.
ఓకే. ఈరోజు మాజీ మినిస్టర్, ప్లానింగ్ చైర్మన్ చిన్నారెడ్డి గారు మీకు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది, మీరు అప్రిషియేట్ చేయడం జరిగింది. ఎట్లా అనిపిస్తుంది?
అంటే ఒక మంచి ఎక్స్పోజర్, ఒక మంచి ఆపర్చునిటీలా అనిపిస్తుంది.
ఓకే, మీ పేరండి?
దీపిక.
హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ 1941లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ ఎగ్జిబిషన్ సొసైటీ ప్రారంభించిన రెండవ సంవత్సరమే హైదరాబాద్ ఆర్ట్ సొసైటీని నెలకొల్పడం జరిగింది. ఇది ఎందుకంటే ఇక్కడికి వచ్చేటువంటి గ్రామీణ రకరకాల ప్రజలు ఎవరైతే వస్తారో వాళ్ళకి కళని చేరువ చేయడానికి కోసం, ప్రత్యేకంగా ఆధునిక కళని చేరువ చేయడానికి కోసం హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ అని స్థాపించడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా, అంటే ఇది 85వ వార్షిక All India Annual Art Exhibition. So భారతదేశ వ్యాప్తంగా కూడా ఇక్కడ పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. అండ్ ఎంఎఫ్ హుసేన్ లాంటి వాళ్ళు కూడా ఇక్కడ అవార్డులు తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ ఇండియాలోనే ఓల్డెస్ట్ ఆర్ట్ ఆర్గనైజేషన్. అండ్ ఇక్కడ తీసుకున్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు దేశంలోనే పేరెన్నికగన్నటువంటి కళాకారులుగా ఎదగడం జరిగింది. సో మేము ఎప్పుడు యువతకి, యంగ్ ఆర్టిస్టులకి ప్రోత్సహించడానికి కోసమే ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. సో ఈ రోజు అంటే ఈ సంవత్సరం 85వ వార్షిక ఆర్ట్ ఎగ్జిబిషన్ కి దాదాపు 200 మంది పాల్గొన్నారు. సో అందులో 162 మంది ఆర్ట్ వర్క్లు ఇక్కడ ఎగ్జిబిట్ చేసి అవార్డులు ఇస్తున్నాం. దాదాపు ఒక 30 అవార్డులు మనం ఇవ్వడం జరుగుతుంది. అందులో గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్ అది ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు దీన్ని ప్రత్యేకంగా ఇస్తున్నారు. అది గోల్డ్ కి 35,000, సిల్వర్, బ్రాంజ్ కి 30,000, 25,000 రూపాయలు కూడా దాని పారితోషికం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదే కాకుండా 25,000 ఐదు అవార్డులు, 10,000 ఒక 10-12 అవార్డులు. సో ఈ రకంగా మేము కంటిన్యూస్ గా ముఖ్యంగా యువతని ప్రోత్సహించడానికి కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
చీఫ్ గెస్ట్ ఎవరు?
సో ఈ సంవత్సరం మేము మన డాక్టర్ జి చిన్నారెడ్డి గారు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, సో ఆయనని పిలుచుకోవడం జరిగింది. ఆయన చాలా అంటే ప్రోత్సాహకరంగా మాట్లాడడం కాకుండా, సో ఆయన ఇది గొప్ప అవకాశం నాకు అని కూడా తన భావాన్ని వ్యక్తపరిచారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంత గొప్ప అవకాశం తనకి ఎప్పుడు దక్కలేదు. సో ఈసారి కళని నేను చేరువగా దగ్గరగా చూడడం అనేది జీవితంలో మొదటిసారి జరిగింది అని చాలా హ్యాపీగా ఎంకరేజ్ చేశారు ఆర్టిస్ట్.
హైదరాబాద్ సొసైటీకి ప్రెసిడెంట్ ఉన్నారు. ఇంకా గవర్నమెంట్ నుంచి ఇంకా ఆర్ట్ సైడ్ ఇంకా ఎలాంటి మార్పులు ఏమన్నా?
అంటే ముఖ్యంగా ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం అనేది చాలా ముఖ్యమైనది. ప్రైవేట్ రంగం నుంచి వచ్చే ప్రోత్సాహం అనేది శూన్యము. సో ప్రభుత్వమే ప్రోత్సహిస్తేనే మన సంస్కృతి అనేది ప్రపంచవ్యాప్తంగా ఎదగడానికి ఆస్కారం ఉంటది. సో కాబట్టి ఎంత చేసినా తక్కువనే. సో కాబట్టి ఇంకా ప్రభుత్వం ఎంత చేస్తుంది, కానీ ఇంకా చేయాల్సిన అవసరం కూడా ఉంది.
Thank you sir.
నా పేరు సిరంశెట్టి ఆనంద్.
ఓకే
ప్రముఖ ఆర్టిస్ట్గా నేను సూర్యాపేట జిల్లా నుంచి వచ్చాను. నేను ఈ హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ నుంచి నా పెయింటింగ్ జాతీయ స్థాయిలో సెలెక్ట్ కావటం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
ఇక్కడ ఈ పెయింటింగ్ ప్రదర్శించడం, ప్రముఖులు వచ్చి చూడటం, ప్రముఖులందరూ సందర్శించి నా చిత్రాన్ని చూడటం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ చిత్రం ఇంకా ముందు ముందుగా దీనికి ఒక అవార్డు వచ్చిందంటే నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. Thank you.
ఇప్పటి వరకు ఎక్కడెక్కడ మీరు పార్టిసిపేట్ చేశారు?
నేను సూర్యాపేట, హైదరాబాదు, బెంగళూరు, బాంబే, మొన్న బాంబే కూడా వెళ్ళొచ్చాను. ప్రముఖ పట్టణాల్లో కూడా నా పెయింటింగ్స్ ఎగ్జిబిషన్ చేస్తున్నాను. రీసెంట్ మన నెక్స్ట్ హైదరాబాదు మాదాపూర్లో స్టేట్ ఆఫ్ ఏరియాలో ఇదే ప్రకృతి నేచర్ మీద నేను 50 చిత్రాల దాకా వేసి నేను ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాను. అదే, thank you, ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు శ్రీరంశెట్టి ఆనంద్, ప్రముఖ ఆర్టిస్టు, కార్టూనిస్టు అండ్ కవి అండ్ ఆర్ట్ టీచర్ కూడా.
Thank you sir. ఈరోజు
విజయ నరేష్. నా టాపిక్ ఏంటంటే లైఫ్ సైకిల్లో ఇట్లా స్టాక్ మార్కెట్ గురించి చేశాను. ఏంటంటే ఇట్లా లైఫ్లో అంతా ఇట్లా ఏ విధంగా అయితే మనం ఉంటుందో లైఫ్ సైకిల్ అంతా పరిగెట్టడం, ఈ టైంలో అంతా పరిగెట్టడం అలా ఉంది. ఇప్పుడు అచీవ్మెంట్ ప్రతి వాళ్ళకి ఏంటంటే ఏదో రకమైన అచీవ్ కావాలి గోల్లో అని ఇట్లా ప్రతి వాడికి 10 మందిలో కనపడాలని చేస్తుంటారు. ఫైనాన్షియల్ సోర్సెస్ వాటికి ఇది ఏంటంటే లైఫ్ సైకిల్లో జరిగిన యాక్టివిటీస్ అని, సాడ్ థింగ్స్ అని జరగటం, లవ్ అట్మాస్ఫియర్ ఇదంతా జరగటం. ఇదేమో మనం ఏదో పెట్టుబడి పెడదాం అనుకుంటాం, అది లాస్ అవుతుంది ఇట్లా బేర్ లాగా, తర్వాత ఇక్కడ గెయిన్ అవుతుంది అట్లా లైఫ్లో ఇట్లా అని స్టాక్ మార్కెట్ సింబల్స్తో ఇట్లా మెసేజ్ ఓరియంటెడ్గా ఒక పొయిటికల్గా ఫామ్గా చెప్పాలనుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఎన్ని పెయింటింగ్లు వేసి ఉంటారు సార్ అప్రాక్సిమేట్?
అప్రాక్సిమేట్గా నేను ఇదే స్టైల్లో ఆల్మోస్ట్ ఒక 30 పెయింటింగ్స్ చేశాను ఒక సిరీస్గా.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు సార్ ఈ ఫీల్డ్లో?
ఏంటి సార్?
ఎన్ని ఇయర్స్ నుంచి?
ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
20 years.
I faculty, I teach drawing and painting.
ఇప్పటి వరకు ఎన్ని షోలో మీరు పార్టిసిపేట్ చేశారు?
ఆల్మోస్ట్ ఒక 25 షోస్ పెయింటింగ్స్.
ఓ, ఎక్కడెక్కడ చెప్పగలరా?
ఆల్మోస్ట్ తెలుగు యూనివర్సిటీలో చేశాను, 2-3 సార్లు Hyderabad art society, Delhi effects galleries, ఇంకా ప్లెంటీ బెంగళూరు అన్నింటిలో చేశాను.
సార్, ఏదన్నా అవార్డ్స్ లాంటిది ఏమన్నా మీరు ఈ దాంట్లో ఏమన్నా తీసుకున్నారా?
అంటే నాకు స్టేట్ అవార్డు పెద్దలు వచ్చింది ఇక్కడ తెలుగు యూనివర్సిటీ తరఫు నుంచి స్టేట్ అవార్డు వచ్చింది, అది హైయెస్ట్ అవార్డు.
ఓకే ఓకే ఓకే. ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి ఆర్ట్స్ మీరు ప్రజెంట్ చేయాలనుకున్నారు?
అంటే మోడర్న్ ఆర్ట్ స్టైల్ ఇంకా ముందుకు వెళ్ళి ఆర్ట్ అనేది ఏంటంటే మన ఇండియన్ ఆర్ట్ అంటే ఇండియన్ ఫార్మ్స్తో క్రియేట్ చేస్తూ మోడర్న్ స్టైల్లో చూపించాలి Indian art style actually.
Okay
అది నా ఇంటెన్షన్.
okay okay
Indian వాళ్ళు కూడా మోడర్న్ ఆర్ట్ స్టైల్ చేయగలరు అది చూపించడానికి ఈ స్టైల్లో చేస్తాను.
okay okay. ఈరోజు చిన్నారెడ్డి కూడా ఇక్కడ వచ్చి అప్సెట్ చేయడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా అనిపించింది. సార్ ఏంటంటే ప్రతి ఒక్కరిని దగ్గరకు వచ్చి చూసి నా వర్క్ ఏంటి చూసి ఆ వర్క్ ఏంటి ఎందుకు ఇలా చేసావు అని అడిగాడు. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది, చాలా బాగా చేశారు.
ఓకే. మీ పేరు?
నా పేరు విజయ్ నరేష్.
నేను ఎగ్జిబిషన్ సొసైటీ మెంబర్ అండి. తర్వాత నేను ఈ ఆర్ట్ షోకి, ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ కి కన్వీనర్ ఎగ్జిబిషన్ తరఫున. తర్వాత నేను అలాగే హైదరాబాద్ ఆర్ట్ సొసైటీలో కూడా మెంబర్ని. సో ఇదివరకు ఆఫీస్ బేరర్ గా కూడా పనిచేశాను రెండు ఆర్గనైజేషన్స్. అయితే ఇక్కడ డిస్ప్లే చేసిన పెయింటింగ్స్ అన్ని కూడా ఎగ్జిబిషన్ సొసైటీ తర్వాత ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ స్పాన్సర్ చేసి 20 కాలేజెస్ ఉన్నాయి మన తెలంగాణలో. ఆ కాలేజెస్ చిల్డ్రన్, ఆ కాలేజ్ స్టూడెంట్స్ తోటి వాళ్ళకి ప్రత్యేకంగా ఒక కాంపిటీషన్ పెట్టాం. ఆ కాంపిటీషన్ లో సెలెక్ట్ అయిన వర్క్స్ అన్ని ఇక్కడ డిస్ప్లే చేశాం. వీళ్ళంతా కూడా 10th, intermediate, degree first year, second year చదువుతున్న పిల్లలు. ఇక్కడి నుంచి అక్కడ దాకా అవి ఉన్నాయి చూడండి, ఆ ల్యాండ్స్కేప్ లాస్ట్ది కిటికీలో ఉంది కదా, ఇవన్నీ కూడా మా స్టూడెంట్స్ వేసిన పెయింటింగ్స్. దాదాపు మాకు 100 ఎంట్రీస్ వచ్చాయి. మొత్తం 20 కాలేజెస్ లో కలిపి దాదాపు 100 ఎంట్రీస్ వస్తే మేము దాంట్లో సెలెక్ట్ చేసుకొని ఒక 30 వర్క్స్ ఇక్కడ డిస్ప్లే చేసాం. వీళ్ళలో చాలా మందికి ప్రైజెస్ కూడా వచ్చాయి. ఫస్ట్ ఈ షో, ఈ ఎగ్జిబిషన్ ఉన్నంతసేపు కూడా ఉంటుంది. ఇది 15th ఫిబ్రవరి వరకు ఈ ఎగ్జిబిషన్ కూడా నడుస్తుంది. వీళ్ళకి సర్టిఫికేట్స్, ప్రైజెస్ కూడా ఇస్తున్నాం. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,000, సెకండ్ ప్రైజ్ 7,500, థర్డ్ ప్రైజ్ 5,000. ఇవి కాకుండా ఇంకో 10 ప్రైజులు మా మెంబర్స్ స్పాన్సర్ చేస్తున్నారు. అది ఇంకా డిసైడ్ చేయలేదు, అమౌంట్ ఇంకా డిసైడ్ చేయలేదు. వీళ్ళందరూ కూడా వీళ్ళ ఫోటోలు, వీళ్ళ పెయింటింగ్స్ క్యాటలాగ్ లో ప్రింట్ అవుతాయి. మా ఉద్దేశం ఏంటంటే ఇంత టాలెంట్ ఉంది మా పిల్లల దగ్గర కూడా. వాళ్ళు ప్రొఫెషనల్ ఆర్టిస్ట్, ఆర్ట్ చదువుకోవడం లేదు, కాకుండా కూడా వాళ్ళ దగ్గర అంత టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ ని వెలికి తీద్దామని, వెలికి తీసి వాళ్ళకి ప్రోత్సహించాలని.
Thank you sir.
Thank you.